మున్సిపల్ కార్మికుల సమ్మె ప్రభావంతో గుంటూరులో దాహం కేకలు మిన్నంటుతున్నాయి. మంచినీటి సరఫరా లేక పలు ప్రాంతాల్లోని ప్రజలు పడరాని పాట్లు పడుతున్నారు. డిమాండ్ల సాధనకు వాటర్ వర్క్స్ కార్మికులు సమ్మెలోకి దిగడం, మద్దతుగా పంప్, వాల్వ్ ఆపరేటర్లు, ఇతర తాగునీటి సిబ్బంది విధుల బహిష్కరణతో తాగునీటి సరఫరాకు అంతరాయం కలుగుతూ వచ్చింది. దీంతో ప్రధాన ప్రాంతాలతో పాటు నగరంలోని శివారు కాలనీలు, విలీన గ్రామాల్లో నీటి ఎద్దడి తీవ్ర స్థాయికి చేరింది.
గుంటూరు నగరంలో తాగునీటి సమస్య మరింత జటిలమైంది. మున్సిపల్ కార్మికుల నిరవధిక సమ్మెతో నగరంలో కొన్ని రోజులుగా నీటి సరఫరాకు తీవ్ర అంతరాయం ఏర్పడటంతో శివారు కాలనీలు, విలీన గ్రామాల్లో జనం యాతన పడుతున్నారు. తక్కెళ్లపాడు హెడ్ వాటర్ వర్క్స్ నుంచి నగరంలోని నెహ్రూనగర్, లక్ష్మీపురం, గుజ్జనగుండ్లలోని రిజర్వాయర్లకు మంచినీటి సరఫరా నిలిచిపోవడంతో ప్రజలకు తాగునీటి కష్టాలు రెట్టింపయ్యాయి. ప్రధానంగా టూ టౌన్లోని స్తంభాల గరువు, హనుమయ్యనగర్, వికాస్ నగర్, ఏటీ అగ్రహారం, గుజ్జనగుండ్ల, హెచ్బీ కాలనీ రిజర్వాయర్ల పరిధిలో నీటి సరఫరా నిలిచిపోయింది. దీంతో జనం కటకటలాడుతున్నారు. నగరంలోని శివారు కాలనీలైన స్వర్ణాంధ్రనగర్, కృష్ణబాబు కాలనీ, రత్నగిరినగర్ ప్రాంతాల్లో మామూలు రోజుల్లో రోజు విడిచి రోజు తాగునీరు సరఫరా చేస్తూ ఉంటారు. కార్మికుల సమ్మెతో ఈ ప్రాంతాల్లో ఐదారు రోజులుగా నీటి సరఫరా ఆపేశారు. దీంతో ఈ కాలనీవాసులంతా రెండు కిలోమీటర్ల దూరంలోని స్తంభాల గరువు, గుజ్జనగుండ్ల రిజర్వాయర్ కుళాయిల వద్దకొచ్చి బైకు మీద నీరు పట్టుకెళ్తున్నారు. K V P colony, Mallareddy Nagar, Venkataramana colony, Seethamma colony వాసులు మున్సిపల్ నీటి ట్యాంకుల కోసం ఎదురుచూస్తున్నారు.
రోజు మార్చి రోజు అట్లా వదిలి కూడా మరి ఇప్పుడు వదలకపోతే నాలుగు రోజులు ఐదు రోజుల నుంచి అల్లాడుతున్నారు. ఆ పై కాలనీలు అస్సలు రావట్లా, బాగా ఇబ్బంది పడుతున్నారు. నీళ్ళ కోసమే బాగా ఇబ్బంది పడుతున్నారు. మరి అయ్యే ట్యాంకీలు వస్తే పట్టుకోవటం, లేకపోతే బయట నుంచి మగోళ్ళు ఉండోళ్ళు తెచ్చుకుంటున్నారు. నాలాంటి వాళ్ళు మగోళ్ళు లేని వాళ్ళు అయ్యే జాగ్రత్తగా వాడుకుంటున్నారు. వాళ్ళు ఇంకా బయట ఉండోళ్ళు అట్నే ఇరవై రూపాయలైనా ముప్పై అయినా తెచ్చుకోవటం తప్పదుగా, మిల్లర్ నీళ్ళు తెచ్చుకుంటున్నారు మగోళ్ళు ఉండోళ్ళు బయటికి వెళ్ళి.
ఇప్పుడు నాలుగైదు రోజుల నుంచి నీళ్లు లేవు, ఏం తాగాల మేము చెప్పండి? పిల్లలు ఉండే మరి ఇట్లా వాళ్ళు పెట్టుకొని మధ్యలో జనాన్ని చంపితే ఎట్లాగండి? ఆ మినరల్ వాటర్ క్యాన్లు కొనుక్కొచ్చుకోవటం, రెండు మూడు కొనుక్కోవటం, ఇంట్లో వాడుకోవటం, ఇలా డబ్బాలు పెట్టుకున్నారు మొత్తం రోడ్ల మీద.
ట్యాంకులు మూడు రోజుల నుంచి ఫోన్ చేస్తున్నాము, వాళ్ళు పంపించట్లేదు. మధ్యాహ్నం వస్తే పన్నెండు అవుతుంది, రెండు అవుతుంది అంటున్నారు, కానీ నీళ్ళు అసలు పంపించట్లేదు. పనులు చేసుకోకుండా రమ్ముల కాడ కూర్చొని ఉన్నాము. రెండు బిందెలు ఉప్పు నీళ్ళు తెచ్చుకొని వాడుకుంటున్నాము.
ట్యాంకర్లకు ఫోన్ చేసినా వాళ్ళు కూడా రావట్లేదు. ఇప్పుడు వస్తాం అప్పుడు వస్తాం అని చెబుతున్నారు కానీ రావట్లేదు. మినరల్ వాటర్ తెచ్చుకొని వాడుకుంటున్నాం. చిన్నపిల్లలు ఉన్నారు, ఎన్నైనా అవి కూడా కొనుక్కొచ్చుకుంటాం మేము. బట్టలు అంట్లు అంతే పడి ఉంటున్నాయి పని. అవి నీళ్ళు ఉంటే పని చేసుకుంటాం, అవి లేని పని అలా చేసుకుంటాం.
మా బాధలు అట్టున్నాయి, మంచి నీళ్ళు లేవు. మరి ఎవరింటికి వెళ్తే ఎవరు ఇస్తారు? అన్నం అన్న పెడతారు కానీ నీళ్ళు ఇవ్వరుగా. మరి మంచి నీళ్ళతో ఇబ్బంది పడుతున్నాం మేము. పిల్లలు గల్లోళ్ళము, ఎవరు ఇస్తారు? ఒక్క చెంబు ఇవ్వమంటే ఇవ్వట్లే.
ఇంత ఇబ్బంది పడుతున్నామండి. ఇప్పుడు ఇంతవరకు ఎప్పుడు లేదండి సార్ అండి.
ప్రస్తుతానికి ఏంటంటే మినరల్ వాటర్లు కొనుక్కొని తీసుకొచ్చి తాగుతున్నాం సార్. బోర్లు కూడా లేవు, బోరింగ్ కొట్టుకోవడానికి కూడా లేవు సార్.
వన్ టౌన్లోనూ నీటి కష్టాలు కొనసాగుతున్నాయి. పొన్నూరు రోడ్డు, షాబా హుస్సేన్ నగర్, సుద్దపల్లి డొంక, పాతగుంటూరు, సంజీవయ్య నగర్, నెహ్రూ నగర్, గుంటూరు వారి తోట ప్రాంతాల్లో నీటి సరఫరా కావడం లేదు. అరకొరగా సరఫరా చేస్తున్న బ్రాడీపేట్, అరండల్పేట్ ప్రాంతాల్లో అపరిశుభ్ర నీరు వస్తుందని స్థానికులు గగ్గోలు పెడుతున్నారు.
ఒకరోజైనా మాకు ముందు అనౌన్స్మెంట్ అన్నా చేస్తే ముందు పట్టుకున్నా మేము ఎప్పుడైనా వచ్చిన రోజైనా పట్టుకుంటాం మేము. అది కూడా రావట్లేదు. ఇది వరకు అంటే కనీసం వాట్సాప్లో మెసేజ్లు అన్నా వచ్చాయి, ఈ రోజు నీళ్లు రావు అని. ఇప్పుడు అవి కూడా రావట్లేదు, మాకు మెసేజ్లు కూడా రావట్లేదు.
మున్సిపాలిటీ లేవు, లేదన్నా ఏదన్నా బోరింగ్ ఉందా మేము వాడుకోవడానికి? బోరింగు లేదు. ఇక్కడ ఏమైనా చెరువులు ఉన్నాయా? చెరువుల్లోకి వెళ్ళి ఏమైనా తెచ్చుకోవడానికి ఏమీ లేవు. పది రోజులు అయింది, మరి మేమేం తాగాలి? పిల్లలు ఉన్నోళ్ళం. వారం రోజులు అయింది బట్టలు ఉతుక్కొని, రెండు రోజులు అంట్లు ఎన్ని రోజులు నీళ్ళల్లో పెట్టుకుంటాం?
జనాలు అల్లాడుతున్నారని పది రమ్ములు వచ్చింది, పది టిప్పులు వస్తాయంట. ఎవరికి కావాల్సిన వాళ్ళు పెట్టమన్నారు. పెట్టుకుంటే సీరియల్ ప్రకారం వస్తున్నాం. ఎవరికి మేము అర్జెంట్ అంటే మేము పెట్టాలంటే చేయలేం. ఏ ట్రిప్పులు వేసాం, ఇప్పుడు వస్తున్నాయి ఇరవై ట్రిప్పులు దాకా ఉన్నాయి, ఏడు వేసాం.
ఇప్పుడు ఇవాళ వచ్చినాయి నీళ్లు, అది ట్యాంకీలు పెట్టారు. అది ఒక డబ్బా ఇంటికి ఒక డబ్బా, అది ఇరవై రూపాయలు కడుతున్నాం డబ్బాకి. ఏలే వచ్చింది పది రోజులు రాక నీళ్లు రాక మాకు బాగా ఇబ్బందిగా ఉంది. అది
అంతకుముందు అట్లాగే ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళం, ఇంత ఇబ్బంది లేదు. ఇప్పుడే మరి బాగా ఇబ్బందిగా ఉంది. బాగా చండాల వాసన, కాలువ నీళ్ళు అవి వచ్చి మొన్న నాలుగు రోజులు జ్వరం వచ్చేసి బాగా మోషన్స్, జ్వరం రావడం మా ఇంట్లో అందరికీ.
ఏ టైం అయినా వచ్చాయి, అంతకు ముందులో వచ్చాయి. అంత ముందులో ఎప్పుడు పడితే అప్పుడు వేస్తే మధ్యాహ్నం పూట కూడా వచ్చాయి. ఇప్పుడు మట్టికి మరీ పది రోజుల నుంచి అస్సలు రావట్లేదు. అదేమంటే పైపులు పగలగొట్టాము అందుకని రావట్లేదు వాటర్ అని అంటున్నారు.
కొనుక్కుందామంటేనేమో కొనుక్కుంటున్నావు బిందె, అయ్యేం పడట్లేదు. మోకాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు వస్తున్నాయి. అందుకని ఎంత ఇబ్బంది పడుతున్నాము.
జీతాలు పెంచాలని, సమస్యలు పరిష్కరించాలని సమ్మెలోకి వెళ్లిన ఇంజనీరింగ్ కార్మికులు రెండు వారాల ముందే అధికారులకు నోటీసులిచ్చారు. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడంలో జీఎంసీ అధికారులు విఫలమయ్యారు. శాశ్వత కార్మికులతో ప్రయత్నించినా సమస్య పరిష్కారం కాలేదు. మేయర్ పిలుపుతో సమ్మె విరమించిన కొందరు కార్మికులు తర్వాత అడ్డం తిరిగి మళ్లీ సమ్మెలోకి వెళ్లారు. దీంతో సమస్య మళ్లీ మొదటికొచ్చింది. అధికారులు, ప్రభుత్వం స్పందించి సమస్యకు పరిష్కారం చూపాలని, ఆలోగా ప్రజలకు ఇబ్బందులు లేకుండా ట్యాంకుల ద్వారా నీరు అందించాలని నగరవాసులు కోరుతున్నారు.